2040 సంవత్సరం వరకు నగర వ్యాప్తంగా ప్రజలకు ఎక్కడా త్రాగునీటికి ఇబ్బంది లేకుండా మా పాలకవర్గం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని నగర మేయర్ యాదగిరి సునీల్రావు తెలిపారు. కరీంనగర్ స్మార్ట్ సిటీ కార్పొరేషన్ అభివృద్ధిలో భాగంగా శుక్రవారం రోజు నగరంలోని మల్టీపర్పస్ పార్క్ను అధికారులతో కలిసి సందర్శించారు. 6 ఎకరాల స్థలంలో మొత్తం 11 కోట్ల రూపాయల నిధులతో కొనసాగుతున్న పార్క్ అభివృద్ధి సుందరీకరణ పనులను పరిశీలించారు. పార్కులో పర్యటించి landscaping, EPDM walking track, children's play ground, ఆట పరికరాలు, మ్యూజికల్ ఫౌంటైన్, యాంపిథియేటర్ తదితర పనులను నిశితంగా పరిశీలించారు. నాణ్యతా ప్రమాణాలతో పార్కు పనులు వేగవంతంగా పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. పురాతన చారిత్రాత్మక కట్టడమైన స్కూల్ భవన పునరుద్ధరణ సుందరీకరణ, open theatre, lighting, sound system పనులపై అధికారులకు, కాంట్రాక్టర్కు సలహాలు సూచనలు చేశారు. అన్ని రకాల వసతి సౌకర్యాలతో పార్కును సుందరీకరించి ప్రజలకు అందుబాటులోకి తేవాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా మేయర్ యాదగిరి సునీల్రావు మాట్లాడుతూ కరీంనగర్ నగర ప్రజలకు నగరం నడిబొడ్డున ఒక అందమైన ఆహ్లాదకరమైన పార్కును అందించాలనే లక్ష్యంతో మల్టీపర్పస్ పార్కును అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. పార్కు సుందరీకరణలో భాగంగా 2020 సంవత్సరంలో 5.50 కోట్ల రూపాయల నిధులతో ల్యాండ్స్కేపింగ్ పనులు ప్రారంభం చేసి 1.50 కోట్లతో EPDM walking track నిర్మాణం చేశామన్నారు. పార్కులో పిల్లలకు ప్రత్యేక ఆట స్థలాన్ని ఏర్పాటు చేసి 50 లక్షలతో వివిధ రకాల ఆట పరికరాలను కూడా అమర్చి ఈపీడీఎంతో ఆట స్థలాన్ని సుందరీకరించామని తెలిపారు.
రెగ్యులర్గా పర్యవేక్షణ చేసుకుంటూ మరి ఏజెన్సీ వారిని కూడా ఎక్కడ డిలే లేకుండా మరి పనులు పూర్తి చేసే క్రమంలో మరి పనులు సాగుతూ ఉన్నాయి. ఒక మంచి ఈ బిల్డింగ్ పాత ఆర్ట్స్ కాలేజ్ బిల్డింగ్ కూడా దాన్ని కూడా కొంచెం రెనోవేట్ చేయాలి, దాన్ని కూడా మంచి కలరింగ్ వేసుకోవాలి, దానికి కూడా మంచి లైటింగ్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి కూడా అధికారులను ఆదేశించడం జరిగింది. అంతేకాకుండా ఓపెన్ ఎయిర్ థియేటర్ దగ్గర లైటింగ్ కావచ్చు, ఆడ సౌండ్ సిస్టమ్ కావచ్చు, ఏదన్నా సాయంత్రం పూట ప్రజలకు ఏదైనా సందర్భోచితంగా మరి ఏదైనా మంచి ప్రొజెక్టర్ ఏర్పాటు చేసుకొని మరి ఏదో సందేశాత్మక చిత్రాలు కూడా ప్రదర్శించుకునేందుకు న్యాచురల్గా కళలు కళాకారులు చేసే ప్రోగ్రామ్స్తో పాటు అవి లేనప్పుడు మరి ఒక ప్రొజెక్టర్ ఏర్పాటు చేసుకొని పెద్ద స్క్రీన్ ఏర్పాటు చేసుకొని సందేశాత్మక పరంగా ఉండే చిత్రాలు ప్రదర్శించడానికి కూడా తగిన ఏర్పాటు చేయాలని కూడా ఆదేశించడం జరిగింది.